Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Js Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, వినాయక చవితి రాబోతోంది. అసలు ఆ రోజున మనం ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి? మనం ఆ రోజున అంటే మండపాలలో అయితే ఎక్కువగా సాయంత్రం పూట మనం ఆరాధన చేస్తూ ఉంటాము, ప్రతిష్ఠిస్తూ ఉంటాము స్వామివారిని. కానీ ఇంట్లో చేసుకునే వాళ్ళు ఎప్పుడు చేసుకోవచ్చు అంటారు? సమయం ఏమన్నా చూసుకోవాలా? ఎలాంటి విధానాలు ఆచరించాలి? అవన్నీ కూడా వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ కూడా మన వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ మొదటిగా ఈ వినాయకుడు అంటే మనకు ఏదైనా మొదలు పూజ పెట్టాము అంటే గణపతి పూజతో మొదలవుతుంది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా వినాయక చవితి యొక్క విశేషం ఏంటి మరి?
అవునండి.
ఎందుకంటే ఈ ఒక్కరోజే వినాయక చవితి, మరి మిగతా కూడా మనం చవితులు వస్తుంటాయి కదా. మరి ఏంటంటే మనకు ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అధిపతిగా చెప్పారు. అలా గణపతికి చవితి తిథి ఉద్దేశించి రాశారు. అదే మనం పాటిస్తున్నాం ప్రస్తుతం. చవితి తిథికి ఆయనది సంకష్టహార చతుర్థి కావచ్చు, వినాయక చవితి కావచ్చు, చవితి మనం చేస్తుంటాం.
అవును.
ఈ చవితి కూడా తిథి ఎలా వచ్చింది మరి వినాయక చవితి అనేది అంటే పురాణ కథలు అందరికీ తెలిసింది. కానీ ఈ పురాణ కథ కొంతమందికి అంతర్గతంగా ఉండే విషయం ఇది. అంటే చవితి అనేది ఒకప్పుడు మనము చవితి పంచమి రెండు తిథులు సర్పానికి సంబంధించిన తిథులుగా చెప్పబడింది. మరి ఇక్కడ నాగుల చవితి అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇక్కడ స్వయంగా నాగరాజు యజ్ఞోపవీతంగా ఉంటాడు. అంటే ఏంటంటే స్వామివారికి అంటే అసలు శివ కుటుంబం పరివారం అంతటికీ కూడా సర్పం అనేటువంటిది ఆధారంగా కొన్ని ఆభరణంగా ఉంటాయి.
స్వామివారికి.
ఇదే వినాయక చవితి యొక్క విశేషం ఏంటంటే మనకు వచ్చేటువంటిది చిత్తా నక్షత్రయుక్తంగా వినాయక చవితి. ఇప్పుడు ఈ వినాయక చవితి బుధవారం వచ్చింది. స్వామివారికి విశేషంగా ఇష్టమైనటువంటి వారం కూడా బుధవారం.
బుధవారమే.
అందులో సూర్యోదయానికి బుధహోరతో ప్రారంభమవుతుంది. బుధుడు అంటే ఏంటంటే జ్ఞానము, మనకు బుద్ధినిచ్చేటువంటి వాడు ముఖ్యంగా. అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే ఏదైనా చదువు రావాలంటే మంచి బుద్ధి వస్తే చదువుకుంటావురా అని అంటాం.
అవును.
అలానే మనకు విద్యకి అధిపతిగా వినాయకుడు చెప్పబడింది కాబట్టి ఈ విద్యల్లో మన పుస్తకాలు, చిన్నపిల్లల పుస్తకాలు పెట్టుకుని ఆ రోజు చదువుకునేటువంటి పుస్తకాలు కూడా పెట్టుకొని పూజ చేసుకోవటం, ఇది క్రమబద్ధంగా ఎవరైనా కానీ ఖచ్చితంగా చిన్నపిల్లలు వాళ్ళ యొక్క పుస్తకాలు పెట్టుకొని పూజ చేస్తే కొంతమందికి సంగ్రహణ శక్తి ఉంటుంది. చెప్పంగానే వినికిడి శక్తితో కొంత జ్ఞానం వచ్చేస్తుంది, బుద్ధి.
అవును.
అలాంటి విషయాలకి వినాయకుడి దగ్గర పుస్తకాలు పెట్టుకోవడం అనేది విశేషంగా చెప్పచ్చు వినాయక చవితి రోజున.
ఈ వినాయక చవితి రోజు ముఖ్యంగా అందరూ కూడా మట్టి ప్రతిమను పెట్టుకోవటం మంచిది. ఎవరి కోసం వారిది ఇప్పుడు రంగురంగుల ప్రతిమలు చూస్తున్నారు, ఎవరి ఆనవాయితీ ఆచార ప్రకారంగా పెట్టుకోవచ్చు, అది విశేషంగా అది.
అవునండి. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వినాయక చవితి ఎప్పుడు చేయాలి ఏంటంటే మనకు సూర్యోదయాత్తు వ్రత నియమం ఏంటంటే ఏదైనా వ్రతాలు మొదలుపెట్టినప్పుడు సూర్యోదయానికి తిథిని చూడాలి.
హ్మ్.
సూర్యోదయానికి తిథి మనకు చవితి తిథి ఉంటుంది 27వ తారీఖు.
ఆ!
కానీ 26వ తారీఖు మనకు ఆల్రెడీ మధ్యాహ్నం నుంచి ప్రారంభమైంది. ఇంకో విశేషం ఏంటంటే స్వామివారు ఉద్భవించింది మధ్యాహ్న వేళ.
హ్మ్.
గణపతి ఉద్భవించింది అమ్మవారు నలుగు పిండితోనే ఉద్భవించాడు. అమ్మవారి స్నానం ఎప్పుడు చేసిందంటే మధ్యాహ్న పూట అభ్యంగన స్నానం చేసింది అని అర్థం.
హ్మ్.
అంటే దీనికి ఉన్న విశేషం అభ్యంగన స్నానం మధ్యాహ్నం ఎందుకు చేసింది అమ్మవారిని, నలుగు పెట్టినట్టు పిండితో ప్రతిష్ఠ చేసింది కాబట్టి మధ్యాహ్న వేళ స్నానం చేసి గౌరీ పూజ, గౌరీ ఉపాసనాలు ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే గౌరీ ఉపాసన అంతా కూడా మధ్యాహ్నం పూటనే చేయమన్నారు.
అవును.
అందుకనే గౌరీ ఉపాసన చేసేవాళ్ళకి తెలుస్తుంది ఈ మధ్యాహ్నం విశేషం ఏంటి అనేది.
హ్మ్.
మధ్యాహ్నం పూజ చేయొచ్చు అంటే శుభ్రంగా మధ్యాహ్నం పూట పూజ చేసుకోవచ్చు, దీనికి ఎటువంటి నియమం లేదు.
హ్మ్.
కాకపోతే మధ్యాహ్నం సాయంత్రం 2:30 నుంచి 4 వరకు వర్జనీయం, ఎందుకంటే వర్జం ఆ టైంలో ఉంటుంది కాబట్టి మధ్యాహ్నము 2:30 నుంచి 4 గంటల వరకు పూజాధికాలు చేసుకోవద్దు.
హ్మ్. ఓకే.
ఈ ఒక్క టైం పాటిస్తే చాలు, మిగతా అంతటా కూడా పూజా కార్యక్రమం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓన్లీ ఇప్పుడు మీరు చెప్పిన సమయం మొదలుపెట్టి మిగతా ఏ టైంలో అయినా చేసుకోవచ్చు.
ఏ టైం చేసుకోవచ్చు. ఈ టైం వరకు పాటిస్తే చాలు.
హ్మ్.
మధ్యాహ్నం 2:30 నుంచి 4 వరకు వర్జ సమయంగా ఉంది.
హ్మ్.
తెలుగు వాళ్ళు ఆచరించాల్సింది వర్జం కాబట్టి వర్జం ఉంది కాబట్టి ఆ వర్జ సమయం చేసేసుకోండి.
ఓకే.
మిగతా సమయం అంతా మనం నవరాత్రి ఉత్సవాలు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ నియమం కూడా కొంతమంది 3 రోజుల 5 రోజుల అనేది ఏదైతే నిమజ్జనం ఉందో అనంత చతుర్దశి రోజు ఏదైతే ఉందో ఆ రోజు నిమజ్జనం చేసుకోవాలి. ఈ యొక్క నియమం ఇంకోటి కొంతమందికి 3 రోజులు అంటే మనకు 9 రాత్రులు అంటాం.
అవును.
9 రాత్రుల తర్వాత ఎప్పుడైనా తీయచ్చు, ఉద్వాసం చెప్పి తీసేయచ్చు.
ఈసారి గ్రహణం ఉంది గదండీ! అంటే కొంతమంది 11, 13, 21 రోజులు ఉంచే వాళ్ళు గూడా ఉంటారు. కొన్ని కొన్ని గ్రామాల్లో కానియండి అట్లా.
అవును,
మరి గ్రహణం ఉంది గాబట్టి తర్వాత ఉంచొచ్చా? ముందుగానే అన్నీ తీసేస్తే మంచిదంటారా?
ముందు తీస్తేనే మంచిదమ్మా. గ్రహణ శక్తి, గ్రహణం అనేటువంటిది ఉన్నప్పుడు మన ఇంట్లో అయితే దేవతలకి మనం దర్భ వేసి రక్షించుకుంటాం.
అవును.
ఇక్కడ ఏంటంటే మండపం కదా ఇది.
హ్మ్.
ఈ మండపంలో కూడా మనం దర్భలు వేసి రక్షించుకోవచ్చు. కానీ ఇక్కడ అశౌచం అనేటువంటిది గ్రహణంతో సమానం అశౌచం.
హ్మ్.
కాబట్టి గ్రహణ సమయంలో ఎటువంటి మండపం ఉండకుండా ఉండడం మంచిది.
ఓకే.
ఎందుకంటే దాని యొక్క శక్తి అంతా కోల్పోయి మరి రాక్షస శక్తి అయ్యి మళ్ళీ వినాయకుడికి సంబంధించిన ఇబ్బందులు కలిగినా దానికి ఏమన్నా మళ్ళీ మనకి ఏదైనా కానీ వచ్చేటువంటి కాలం కూడా మంచిది కాదు.
ఆ!
ఈ కాలంలో ఎటువంటి పరిస్థితులు ఉంటుందో తెలియదు ప్రకృతి రీత్యంగా. కానీ ఏదైనా కానీ 9 రాత్రులు అయిపోతే వినాయకుడు ఉద్వాసం చేయొచ్చు శాస్త్రబద్ధంగా చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకంటే 9 నవరాత్రులు అని చెప్పారు. కానీ ఇక మీరు అన్నట్టు గ్రామాలలో 11 రోజులు, 13 రోజులు, 21 రోజులు పెడుతున్నారు. ఈ ఒక్కసారి మాత్రం వారు కూడా దీన్ని గ్రహణాన్ని తీసుకొని ముందుగా చేసుకోవటం మంచిది.
ఓకే.
తర్వాత వినాయకుడికి అత్యంత ఇష్టమైంది గరిక. గరికతో అర్చన చేసుకోవాలి.
హ్మ్.
ఎవరి దగ్గర ఏకవిశంతి పత్రి లేకపోయినా కనీసం గరికతోనన్నా ఆ పత్రి పూజ చేసుకుంటే మంచిది.
హ్మ్.
అందరి దగ్గర గరిక ఉంటుంది కాబట్టి ఈ పత్రి అంటే అందరూ కొనలేరు. ఇంకో విషయం ఏంటంటే బయట బజార్లో పత్రి అమ్ముతూ ఉంటారు.
హ్మ్. అవును.
అది ఏది కరెక్టా ఏది రాంగా తెలియదు. గరిక అంటే గుర్తుపట్టొస్తుంది, తులసి గుర్తుపడతారు, కొన్ని కొన్ని చిన్నది పత్రులు ఉంటాయి, అవి గుర్తుపట్టగలుగుతారు.
అవును.
కాబట్టి అటువంటి పత్రులు గుర్తుపట్టలేం కాబట్టి గరికను పెట్టి ఆరాధన చేసుకుంటే మాత్రం వినాయక చవితికి చాలా మంచిది.
హ్మ్.
తర్వాత ఉండ్రాళ్ళు ఖచ్చితంగా పెట్టాలి. ఏది నియమబద్ధమైన నైవేద్యం ఏంటి అంటే ఉండ్రాళ్ళు.
హ్మ్.
ఈ ఉండ్రాళ్ళు కనుక నైవేద్యంగా పెడితే తర్వాత పాయసాన్నము, ఉండ్రాళ్ళు, యథాశక్తిగా స్వామివారికి బెల్లం.
హ్మ్. ఆ!
బెల్లం అనేది చాలా ముఖ్యమైనది గణపతికి. బెల్లం పెడితే ఆయన ఒక ఆనందం ఇంకోటి ఉండదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే బెల్లంతో పాటు స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి ఒక ప్రాయశ్చిత్తం ఉంది.
ఏంటండి?
గణపతి పూజలో ఎవరైనా కానీ పూజ అంతా చేసిన తర్వాత ఎక్కడైనా మనం వ్రతం కానీ మంత్రం కానీ క్రియలోపం ఉంటే ఏంది ప్రాయశ్చిత్తం అంటే మనం శ్లోకపూర్వకంగా చెబుతాం.
హ్మ్. అవును.
స్వామివారికి అలా కాదు, గుంజీళ్ళు తీస్తే కనుక 4 గుంజీళ్ళు ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం చేసినట్టు, అప్పటికప్పుడు ప్రాయశ్చిత్తం అది గణపతికి.
గుంజీలు. హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఇదేంటండి ఈ గుంజీలు తీస్తే అంతా అంటే స్వామివారికి ఆనంద స్వరూపం.
హ్మ్.
అందుకనే మనకు పురుషాత్పరం అంటే ఏదైనా కానీ ఆనందంలో ఉంటాడట. ఆ ఆనంద స్వరూపమే గణపతి.
హ్మ్.
ఎవరైతే చిరునవ్వుతో నవ్వుతూ ఉంటారో ఏదైనా పని సాధించినప్పుడు శుభాన్ని చేకూరుస్తుంటుంది కాబట్టి అది ఆనందంతో సమానం.
హ్మ్. హ్మ్.
ఆనందమే గణపతి. ఎప్పుడైతే ఆనందపడతాడో ఆ మనిషి ఆ ఆనందంలోనే గణపతిని చూసుకుంటాం. అందుకని ఆనందంలో ఆయన ఏది ఉన్నా కానీ ఎంబటే కోరిన వారిని ఇస్తాడు.
హ్మ్.
నవ్వుతూ ఉంటే పని సాఫీగా సరిపోతూ ఉంటుంది, ఇక ఇంకా ఆలస్యం లేకుండా.
అవును.
అందుకని ఎవరైనా ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు పనికి పోయేటప్పుడు గణపతి దండం పెట్టుకొని వెళ్ళండి అని అంటాం.
హ్మ్.
కారణం ఏంటంటే కార్యసాధనం తొందరగా అవుతుంది, ఎటువంటి విఘ్నాలు లేకుండా అవుతుందని చెప్పి.
విఘ్నాలు లేకుండా ఉంటాయని. హ్మ్.
తర్వాత మళ్ళీ గణపతికి ఆరాధనా క్రమంలో ఉద్వాసన చాలా ముఖ్యమైంది.
హ్మ్.
ఎందుకంటే గణపతికి ఎంతో ఆకలి వేస్తూ ఉంటుందట కైలాసంలో ఒకరోజు.
ఆ!
ఆకలి వేసినప్పుడు ఈయన పెట్టినటువంటి పదార్థాలు ఏవైతే వినాయకుడు పెట్టిన పదార్థాలని తినేసేసి వచ్చిన తర్వాత ఆయన కూర్చుంటూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా 4 నామాలు చాలా ముఖ్యమైనది గణపతిలో.
ఆ!
అదేంటంటే గజాననుడు, లంబోదరుడు, ఏకదంతుడు, ధూమకేతువు.
హ్మ్. హుహు.
ఏంటంటే ఈ నామాలు చాలా ముఖ్యమైన నామాలు ఏమంటే ఇది గణేష పురాణంలో చెప్పబడింది. తర్వాత మనకు తిథి ప్రామాణికంగా చవితి తిథి రోజు ఈ దేవతామూర్తి స్వరూపంగా గజానను ఆరాధన చేస్తే కనుక శీఘ్రంగా ఫలితాలు ఉంటాయని.
హ్మ్.
ఈ గజాననుడు అంటే స్వామివారు ఎప్పుడైతే గజముఖం పెట్టారో శివుడు నామకరణం చేశాడు, గజాననుడుగా పెట్టారు.
ఓకే.
తర్వాత పార్వతీదేవి లంబోదరుడుగా వచించింది.
హ్మ్.
తర్వాత ధూమకేతువు సకల కార్యాలన్నీ కూడా సిద్ధించి గణపతి హోమాన్ని ఎక్కువ ఇష్టపడుతుంటాడో ధూమకేతు అని పేరుంది స్వామివారికి.
ఆహా! ఓకే.
అంటే ఎవరైతే హోమం చేస్తారో ఆ స్వామివారి పేరు ధూమకేతు అని అంటారు, ఆయన పేరు, గణపతి పేరుని.
హ్మ్.
తర్వాత గజానుడు, ధూమకేతువు, తర్వాత పాలచంద్రుడు.
హ్మ్.
గణపతిని పైన పెట్టుకొని ఉంటాడు. అలానే పరివారంలో అందరికీ తెలుసు మీకు గణపతి పాలచంద్రుడుగా.
అవును.
అలా పెద్దదైనటువంటి నుదురు ఉంటుంది స్వామివారికి. ఆ నుదురు చూస్తేనే చాలు మనకు అన్ని శుభాలు జరుగుతాయి.
హ్మ్.
అందుకే గజముఖం చూస్తేనే శుభాలు కలుగుతాయి.
హ్మ్.
కాబట్టి ఇటువంటి వినాయక చవితి రోజున స్వామివారికి ఈ చెప్పిన ప్రకారంగా ఏవైతే మనకు ప్రధానంగా ఉద్వాసం చెప్పకపోతే స్వామివారు ఎప్పుడు నైవేద్యం పెడుతూనే ఉండాలని ఉంచితే, అందుకని ఉద్వాసన పలికేసి వెంటనే జరిపేస్తారు.
యాహ్!
ఎక్కడ పూజ జరిగితే కూడా వెంటనే మీరు చూడండి, ఏదో వ్యాపార స్థలం కానీ ఇంటి గృహప్రవేశం చేసుకున్నా కూడా వెంటనే గణపతి జరిపేసేయండి, కదిపేసేయండి అంటారు తమలపాకుంది వెంబడే.
అవును. ఆ!
ఎందుకంటే ఆయనకి మనం భోజనాన్ని అంత ఇవ్వలేము, మన దగ్గర ఉన్న శక్తి సరిపోదు అని చెప్పి.
ఓకే. ఓకే.
అందుకని చెప్పి ఆ శక్తిని తరుకో. అందుకని అగస్త్యుడు ఒక గరిక పెట్టేసి నమస్కారం చేశాడు, శాంతింపజేశాట వినాయకుడు. అప్పటి నుంచి గరిక పెట్టమన్నాడు. దానికి ఒక కథ కూడా ఉంది, వేరే ప్రబంధాలు వచ్చే దానివల్ల ఓ పెద్ద కథ ఉంది గరిక కూడా సంబంధించి.
హ్మ్.
కాబట్టి గరికతో అర్చన ఎవరైతే చేస్తారో శీఘ్రంగా లక్ష్మీదేవి ఆ గరికలో ఉంటుందని చెప్పబడింది.
హుహు.
కాబట్టి అందరూ కూడా గరికతో అర్చన చేయండి. ఆ గరికని శుభ్రంగా తీసుకెళ్ళి మీ ఇంట్లో ఉండేటువంటి ధనాగారంలో పెట్టుకోండి.
హ్మ్.
లక్ష్మీ స్థిరంగా నివసిస్తుంది. ఇది అందరూ చేయాల్సిన నియమంగా మర్చిపోకుండా స్వామివారికి పెట్టిన గరికని ఇంట్లో ఉన్న డబ్బు ధనాగారంలో పెడితే లక్ష్మీ స్థిరమైన వాసం కలుగుతుంది. అందుకని లక్ష్మీ గణపతి అని పేరుంది స్వామివారికి.
అంటే నిమజ్జనం అప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత ఈ గరిక తీసుకెళ్ళి పెట్టుకోవాలా లక్ష్మీ స్థానంలో?
మన ఇంట్లో పెట్టుకోవాలి.
ఓకే.
మన అందులో కొంతమంది పర్సులు, మగవాళ్ళు అయితే శుభ్రంగా పర్సులు ఉంటాయి, దానిలో రెండు రెండు గరికలు పెట్టుకుంటే సరిపోతుంది.
హుహు.
అలా గరిక పెట్టుకోవడంలో కూడా ధన సమృద్ధి కలుగుతుంది.
ఓకే.
అయితే కుడి తొండంతో ఉన్న వినాయకుడిని పూజ చేసుకోవటం వల్ల ఇంట్లో మనకు ధన సమృద్ధి కలుగుతుందని బయట బజార్లో అన్ని ఎడమ తొండంతో ఉన్న వినాయకులు ఎక్కువగా దర్శిస్తుంటారు.
హ్మ్. అవును.
కొంతమంది కుడి తొండం కానీ కుడి తొండంతో ఉంటే కనుక శీఘ్రంగా డబ్బు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అందుకని కుడి తొండంతో ఉండే వినాయకుడు విగ్రహాలు చిన్న చిన్న ఇంట్లో ఉన్న వాటి కూడా అర్చనా క్రమంలో పెట్టుకోవాలి.
ఆ రోజున.
ఆ రోజు పెట్టుకొని గరిక పెట్టుకుంటే కనుక శీఘ్రంగా మన ఫలితాలు, మన ధనం పుట్టడం కానీ ధనం రావటం కానీ ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్. ఓకే. గురుగారు, కృష్ణాష్టమి అయితే మనం చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. అయితే కానీ కృష్ణుడు, రాధ, రాధాకృష్ణుల్ని అసలు విడదీయలేము, ప్రేమకు చిహ్నమే వాళ్ళిద్దరూ అంటుంటారు. మరి ఇదే మాసంలోనే కృష్ణాష్టమి వచ్చిన ఈ మాసంలోనే రాధాష్టమి కూడా రావడం జరుగుతోంది. మరి ఎందుకని మనం రాధాష్టమిని ఎక్కువగా జరుపుకోలేకపోతున్నాం? ఒకవేళ ఆ రాధని మనం ఆరాధించాలి, అమ్మవారిని మనం ఆరాధించాలి అనంటే ఆ రోజున మనం ఎటువంటి విధి విధానాలు ఆచరించాల్సి ఉంటుందో వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాధాష్టమి మనకు 8 దేవతామూర్తులు చాలా ముఖ్యమైనదిలో రాధాదేవి కూడా ఒకటి.
హ్మ్.
ఈ మధ్యకాలంలో మనం ఆ దేవతామూర్తుల్ని పూజించటం లేదు, పురాణాల్లో ఉన్నా కూడా మనం పూజించటం లేదు. ఈ రాధాష్టమి యొక్క విశేషం అంశం ఏంటంటే, ఎక్కడైతే రాధ ఉంటుంది, అక్కడ కృష్ణుడు ఉంటాడని చెప్పబడింది పురాణంలో. ఈ రాధాష్టమి యొక్క విశేషం ఏంటి, ఏం చేయాలి ఆ రోజున? మనం 31వ తారీఖు భాద్రపద మాసంలో శుద్ధాష్టమి రోజు వస్తుంది రాధాష్టమి. ఈ రాధాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైనటువంటి ఏది చేస్తే రాధ ఇష్టపడుతుందని. అంటే మనకు కృష్ణుడికి ఇష్టమైనటువంటి ఏంటి అంటే అందరికీ తెలిసింది వెన్న. వెన్న అంటే స్వామివారి కృష్ణుడికి ఇష్టం. మళ్ళీ రాధాదేవికి ఏమి ఇష్టము అంటే తను ఏదైనా కానీ కృష్ణుడు ఏది తీసుకుంటాడో ఏది వద్దనడో అది ఆటోమేటిక్గా రాధ గ్రహిస్తుంది.
ఓకే.
అందులో మీరు అన్నట్టుగా ప్రేమకు చిహ్నంగా చెప్పబడింది. మరి ఏంటంటే ఇప్పుడు స్వామివారికి అష్టభార్యలు ఉన్నా కూడా అంత ప్రేమ చిహ్నం రాధాదేవికి ఆ ప్రాధాన్యం ఇచ్చారా అని ఒకరోజు ఇదే ప్రశ్న ఓ రోజు అనుకోకుండా ఎంతో ప్రేమతో పెళ్లి చేసుకుంటుంది రుక్మిణీదేవి మొదలు. మరి రాధాదేవితో ఎందుకు పెళ్లి కావాలంటే అది పూర్వజన్మకు వృత్తాంతం వల్ల కాలేదు. అయితే రుక్మిణిని ఎప్పుడైతే వివాహం ఆడతారో ఓ రోజు ఇదే సందేహం కలుగుతుంది, కృష్ణుడు నాకన్నా రాధని ఎక్కువగా ప్రేమిస్తున్నా నన్ను ప్రేమిస్తున్నాడా అనుకుంటుంది రుక్మిణీదేవి. ఈ సందేహం వస్తుంది. ఇది ఎలా పూర్తి చేసుకోవాలి అని తన యొక్క కోరిక ఉంటుంది. అప్పుడు రుక్మిణీదేవి ఆలోచిస్తుండగా నారద మహర్షి వస్తాడు. నారదుని అడుగుతుంది రుక్మిణీదేవి, నేను మా తమ్ముడితోని ఓడించి మరి నన్ను గ్రహించి వచ్చాడు కృష్ణుడు, అంటే నన్ను వివాహం ఆడటానికి. మరి కృష్ణుడు నా మీద అంత ప్రేమ ఎక్కువగా ఉందా లేదా రాధ మీద ఎక్కువ ఉందా అని నారద మహర్షిని అడుగుతాడు. అమ్మ ఇది సర్వాంతర్యామి, ఆయన ఎవరి మీద ప్రేమ ఎంత చూపిస్తారో ఎవరికి తెలియదు. ఆయన ప్రేమతత్వాన్ని తెలియాలంటే మనకు కూడా తెలియదు, అంతుపట్టని చిక్కని రహస్యం అది. మరి ఎలా కనుక్కోవాలి అని అంటే దానికి ఒకటి చెప్తాడు నారద మహర్షి. ఈ కృష్ణుడు నిద్రిస్తూ ఉంటాడు కదా, ఎక్కడికి వెళ్ళినా ఏ రాజభవనంలో చూసినా కృష్ణుడు నిద్రిస్తూ ఉంటాడు. 8 రాజమందిరాల్లో నిద్రిస్తూ ఉంటాడు. మరి ఎక్కడున్నాడు, ఎక్కడ చూసినా నారదుడు కనబడుతూనే ఉన్నాడట. మరి ఈ కోరిక రావటం ఏంది రుక్మిణికి అని అనుకున్నాడట ఈ విధంగా. సరేనమ్మా, రాధాదేవి ఇప్పుడు యమునా తీరంలో ఉంటుంది కదా, మరి యమునా తీరానికి వెళ్తే మీకు అర్థమవుతుంది రాధ నిజంగా కృష్ణుడిని ప్రేమిస్తుందా లేదా కృష్ణుడు రాధను ప్రేమిస్తున్నాడా ఆ విషయం తెలుస్తుంది అని. సరే అని చెప్పి రుక్మిణీదేవి మొత్తలుగా రాధాదేవికి వెళ్తుంది. అయితే రాధాదేవికి అంత ప్రేమను మరి ఎలా కనుక్కోవాలి, పరీక్ష ఏం చేద్దాము అంటే ఎవరి దగ్గరికి వెళ్తే ఎవరైనా స్వీట్ ఇస్తే ఆనందపడతారు కదా, అట్లానే రాధాదేవికి వేడి వేడి పాయసాన్ని తీసుకెళ్ళి పెడుతుంది.
అవును.
నీ గురించి వేడి వేడి పాయసం చేసుకొని వచ్చాను అని చూపించి దీన్ని ఆరగించమని అంటుంది. అదైతే నిప్పులు కక్కేటట్టు ఉంటుంది ఆ వేడి. మరి ఆ వేడి అంతటి వేడిని కూడా తీసుకుంది రాధాదేవి. ఎంత ప్రేమతో ఇచ్చారో నా కోసం అక్కడి నుంచి వచ్చి ఈ పాయసం ఇచ్చారు రాజభవన్ నుంచి వచ్చని. సరే చాలా అక్క అని చెప్పి స్వీకరిస్తుంది రాధాదేవి. స్వీకరించినప్పుడు చేతులు వేడికి అది ముట్టుకోగానే వేడి తగలాలి కదా, మరి అంత వేడిగా ఉంది కదా, వెంటనే నోట్లో వేసేసుకుంటూ రాధాదేవి.
అంత వేడిని ఎలా వేసుకుంటుంది అని రుక్మిణి ఆశ్చర్యపోతుంది. ఇంత వేడిగా ఉంది, నేనే చేతితో పెట్టుకోలేకపోయినాను, వేరే దాన్ని పట్టుకొని తీసుకొచ్చాను, అట్లానే ఇంత వేడిని ఎలా పట్టుకోగలుగుతుంది రాధాదేవి అని ఆశ్చర్యం వేస్తుంది రుక్మిణీదేవికి.
హ్మ్. హ్మ్.
సరే అంతా అయిపోయింది, నేను వెళ్ళొస్తాను అని చెప్పి రుక్మిణి రాజభవనానికి వస్తుంది. మళ్ళీ వచ్చేలోపు కృష్ణుడు మందిరంలో ఉంటాడు.
ఓకే.
కృష్ణుడు మందిరంలో ఉండేటప్పటికీ కృష్ణుడు యొక్క శరీరం అంతా ఎరుపు అయిపోయింది ఒక్కసారిగా.
హ్మ్.
ఏంటా ఇంత ఎరుపు అయిపోయింది, ఏమైంది అని రుక్మిణిది ఆలోచిస్తుండే, ఇంత ఎరుపు ఎందుకు అయింది అని.
హ్మ్.
అప్పుడు కృష్ణుడు ఇక లీల తెలుసు కదా మీకు, చెబుతాడు ఇక రాధకి, మనకి రుక్మిణికి చెప్తాడు. ఏంటి ఇంత వేడైందంటే నీకు తెలియదా అని అడుగుతాడు రుక్మిణిని. కృష్ణుడు లీల కదా నీకు తెలియదా అని. నాకేం తెలుసు అంటే నేను ఇప్పుడే వచ్చాను, రాధా దగ్గరికి వెళ్ళి వచ్చాను అని. అంతేగాని పరీక్ష పెట్టారు అని విషయాలు చెప్పదు.
ఆ!
అదే ఇద్దరు, అందుకని ఇద్దరు ఆడవాళ్ళు కొట్లాడుకుంటే ఎవరు తొందరగా ఎవరు దూరం దూరం అంటారు. కారణం కృష్ణుడికి అతని విషయం తెలుసు కాబట్టి ఏమీ తెలియనట్టే ఉంటాడు.
హ్మ్.
ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టుంది అని అంటే అప్పుడు చెప్తారు, రాధకి పెద్ద పాయసం తీసుకొచ్చి ఇచ్చాను వేడి వేడిది, అలాంటి తను ఎలా వేసుకుంది కృష్ణ అని చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంత కృష్ణుడికి చెప్తుంటే మరి అక్కడ వేడివేడి పాయసం ఇచ్చాడు కదా, నిత్యం రాధకి ధ్యానం ఏముంటుంది?
కృష్ణ.
కృష్ణుడి మీదనే ధ్యానం ఉంటుంది. అది ఏ భక్తుడైనా ఎవరి మీద ధ్యానం ఇస్తే ఆ భగవంతుడు ఆ భక్తుడి యొక్క బాధని పరిగ్రహిస్తాడు, గ్రహిస్తాడు, తీసుకుంటాడు.
తీసుకుంటాడు.
అట్లనే ప్రేమగా నన్ను ధ్యానిస్తూనే ఉంది కృష్ణ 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 అని వేరే పదం లేకుండా.
హ్మ్.
మరి అట్లాంటప్పుడు మరి ఆ బాధను గ్రహించాలి కదా, అందుకనే నేను గ్రహించా, అయ్యో కృష్ణ ఇంత ప్రేమ ఉందా నీకు రాధ మీద అని కృష్ణుడిని అంటుంది. అంటే నా మీద లేదా అని అడగదు అంత కృష్ణ అని. తర్వాత చెప్తాడు కృష్ణుడు, ఎవరి మీదైనా కాదు, భగవంతుడి యొక్క చర్య భక్తుల మీద ఉంటే మాత్రం ఈ విధంగా ఉంటుంది.
హ్మ్.
అదే ప్రేమకి చిహ్నం. భగవంతుడికి భక్తుడికి ఉండేటువంటి లీలామృతం ఏంటంటే ఇదే, అంతే తప్ప వేరే ఇంకోటి ఉండదు. అయితే నేను తప్పు చేశాను, నీ ప్రేమ ఎక్కువ లేదు, నీ మీద తప్పని కాదు, అది ప్రేమ వృత్తాంతం వేరే, ఆమె పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి లేదు కాబట్టి ఆ వృత్తాంతం ఆవిడ అక్కడ వరకే.
హ్మ్.
రాబోయే మానవ లోకానికి బంధాలు, బాంధవ్యాలు, అనురాగాలు వీటి గురించి ఆపేక్షణ తెలియాలని చెప్పి రాధ యొక్క దృశ్య రూపంలో ద్వాపరయుగంలో ఆ యొక్క కథ వృత్తాంతం జరిగింది.
హ్మ్. హ్మ్.
రాబోయే కాలం వారికి ప్రేమతత్వం గురించి తెలుసుకోవాలి అని అంటే రాధ యొక్క వృత్తాంతమే ప్రతీక అని చెప్పి కృష్ణుడు చెప్తాడు. అప్పటి నుంచి రాధాష్టమికి ఉన్నటువంటి ఇంత పెద్ద విషయమో ఎవరికి తెలియదు.
ఆ!
అప్పటి నుంచి తెలుస్తుంది రాధ అంటే కృష్ణుడు, కృష్ణుడు అంటే రాధ.
ఓకే.
అప్పటి నుంచి చాలా వృత్తాంతాలు, ఇంకా చాలా స్టోరీలు జరిగినాయి.
హ్మ్.
మనకు ద్వాపరయుగంలో మీరు బృందావనంలో ఒక సంచారం జరిగిన, యమునా తీరంలో జరిగినట్టు సంఘటనలన్నీ తీస్తే కృష్ణుడు ఒక్క క్షణం ఉండలే రాధను చూస్తూ, రాధ కూడా అంత ఒక్క క్షణం.
అవును.
చివరికి ఈవిడ చాలించినప్పుడు, తను చాలించినప్పుడు కృష్ణుడు చివరిసారి ఒక కోరిక కోరుతుంది రాధాదేవి. ఏంటా కోరిక అంటే వేణు ఊదితే వచ్చేదట రాధ. అలా వేణుగానంలోనే రాధను చూసుకునేవాడట కృష్ణుడు. ఆ వేణుగానంతోనే రాధ మైమరిపోయి కృష్ణుడికి అత్యంత ప్రేమాన్ని చూపించేది. ఆ వేణుగానం ఎప్పుడైతే చివరిగా అడుగుతుంది, కృష్ణ ఇక నాకు కాలం చెల్లించే సమయం వచ్చింది, ఇక్కడితో వృత్తాంతం అయిపోయింది అని చెప్పి జన్మ తరించే విధానంగా ఒక్కసారి వేణు ఊదుతాడు. అది ఇంకా అదే చివర. తర్వాత ఇక వేణు ఊదడు అని చెప్పి ఎక్కడ మనకు కనబడలేదు. ఇక వృత్తాంతంలో భారతంలో ఎక్కడ కూడా మళ్ళీ వేణు ఊదలేదు.
ఓకే.
రాధాదేవితో వేణువు అయిపోయింది. చేతిలో మాత్రం పట్టుకొని ఉంటారు అని అంటారు, కానీ వేణువు ఎక్కడా పట్టుకోడు, ఇంకా అదే చివరగా ఉంటుంది. అదే ఉత్తరం మళ్ళీ ఊదలేదట వేణునాదం. అందుకని కృష్ణుడి యొక్క నిర్ణయం చూస్తే కనుక కూడా విచిత్రంగా ఉంటుంది. హృదయం నిత్యము శాశ్వతమైంది ఏంటంటే హృదయం అంటే మనస్సు. ఆ మనస్సునే ప్రస్తుతం పూరి జగన్నాథుడిగా ఉంది. కాబట్టి మనకు ఎప్పుడైనా మనస్సు చిత్తం ఏదైతే ఉంటుందో ప్రేమ చూపించేది మనస్సు కాబట్టి ఇప్పటికీ అందరూ ప్రేమతత్వం చూపించాడు, మనస్సు ఆకారాన్ని చూపిస్తూ ఉంటారు. అందుకని ప్రత్యేక రాధాష్టమి ప్రతీక అంటే ప్రతి ఒక్కరు మనస్సును గెలుచుకోవటమే రాధాష్టమి యొక్క వృత్తాంతం. కాబట్టి ఎవరైతే ప్రేమగా ప్రతి ఒక్కరికి ఉపకారం చేస్తూ ఉంటారో ఆ ఉపకారము అపకారం అనేది తలపెట్టకుండా ఉండాలి. ఉపకారం చేస్తుంటారో వాళ్ళకి ప్రేమ అంటే రాధ యొక్క వృత్తాంతం తెలుసుకోవటం వల్ల ఏం కలుగుతుంది ఈ వృత్తాంతం తెలుసుకోవటం వల్ల అంటే అందరికీ కృష్ణుడు ఏ విధంగా కురిపిస్తాడో వర్షాన్ని ఒక మంచిదైనటువంటి శుభాశిస్సులు అది రాధ ద్వారా కురిపిస్తాడట. అంటే సకలమైన కార్యాలు సిద్ధిస్తాయని. ఈ విధంగా కృష్ణుడి యొక్క వృత్తాంతం తెలుసుకున్నవాడు కలియుగంలో కృష్ణుడు నామస్మరణ లేకుండా ఎవరైతే ఉంటారో వాడు మోక్షం కాదు కదా, విష్ణు పదం కూడా రాదని చెప్పబడింది పురాణాల్లో. కృష్ణుడు తెలుసుకోవాలి, అప్పుడే రాధ కూడా అనుగ్రహిస్తుంది. ఈ విధంగా రాధాకృష్ణుల యొక్క విశేష అంశమే రాధాష్టమి యొక్క ఉద్దేశం. ఈ రాధాష్టమి ఏ విధంగా చేసుకోవాలి అని అంటే కృష్ణుడి ప్రతిమకి అభిషేకం చేసుకోవటము, రాధాకృష్ణుల ఫోటోకి ఒక మాలగా మనం తులసి మాలను సమర్పించటము, కృష్ణుడికి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడము, అది పరిగ్రహించడం వల్ల. అందుకనే ప్రతి ఒక్కరు రాధే రాధే అని చెప్పి ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. ఎక్కడైతే రాధే వాడతారో అక్కడ కృష్ణుడు ఉంటాడని, ఎక్కడ కృష్ణ ఉంటే అక్కడ రాధే ఉంటుందని. అందుకే రాధాకృష్ణ యొక్క సంయోగము. ఈ యొక్క చిత్రపటాన్ని ఎవరైతే ఇంట్లో ఏదైతే సేనా మందిరంలో పెట్టుకుంటే కృష్ణుడి అనుగ్రహం వల్ల అన్యోన్య దాంపత్యము సుఖజీవనం ఉంటుందని చెప్పబడింది. అందుకనే ప్రతి ఇంట్లోనూ మనం చూస్తుంటాం రాధాకృష్ణుల ఫోటో శయన మందిరంలో పెట్టుకుంటారు.
ధన్యవాదాలండి.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.